Hi hello welcome back to our channel. అందరు బాగున్నారా అండి? ఈరోజు అయితే పది నిమిషాలలో పాయింట్ అయితే మన చుడిదార్ పాయింట్ అయితే ఈజీగా ఎలా కటింగ్ చేయాలో చూపిస్తాను. దీన్ని నార్మల్ పాయింట్ లేదంటే సల్వార్ అని కూడా అనొచ్చండి. దీనికైతే ప్రిల్స్ అనేవి ఎక్కువగా ఏమీ ఉండవు. ఇది అయితే మీటర్న్నర రెండు మీటర్లలో అయితే సైజుని బట్టి అయితే ఈ పాయింట్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. సో నాకు ఇక్కడ కొలత కోసం అయితే పాయింట్ ఇచ్చారండి. సో దీనికంటే కొంచెం నడుం లూజు అనేది కొంచెం తక్కువగా పెట్టమంది. సో ఇది అయితే నడుము అయితే టూ ఫోల్డింగ్స్ పైన ట్వంటీ ఫైవ్ ఉందండి. సో సో ట్వంటీ ఫైవ్ అంటే ఫిఫ్టీ వస్తుంది. ఒక ఫోర్ ఇంచెస్ అయితే తక్కువ పెడుతున్నాను, forty eight two inches three inches అయితే తక్కువ పెట్టమని చెప్పారండి. ఇక్కడ ఫుల్ లెంత్ వచ్చేసి ఫార్టీ టూ ఉంది చూడండి. ఇక్కడ ఫార్టీ టూ లెంత్. ఇది అయితే నాకు టూ మీటర్స్ క్లాత్ అండి. ఇది చూడండి, ఇక్కడ ఫుల్ లెంత్ ఫార్టీ టూ కాబట్టి ఈజీగా అయితే పాయింట్ ఎలా కటింగ్ చేయాలో నేనైతే చూపిస్తాను. సో చూడండి, టూ మీటర్స్ క్లాత్, దీన్ని అయితే ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకోవాలి. సో కొలత కోసం పాయింట్ ఇచ్చినా కూడా నేనైతే టేప్ మెజర్మెంట్స్తో అయితే చెప్తున్నాను. దీనికి ఎక్కువ అయితే ఏం లేదండి, చాలా ఈజీగా సింపుల్ మెథడ్లో అయితే పాయింట్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. పది నిమిషాల కంటే ఎక్కువ టైం కూడా అవసరమే లేదండి. ఇక్కడ చిన్నగా మిస్ అయింది. సో నేను ఈ నడుం పార్ట్ ఆల్రెడీ కటింగ్ చేశాను. సో ఇది అయితే ఫార్టీ ఎయిట్ ఇంచెస్ నడుం లూజు అండి. సో నడుం లూజు అంటే దీన్ని ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకోవాలి. ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకుంటే ట్వెల్వ్ వస్తుంది. చూడండి, ఇది ట్వెల్వ్. నేను ఇక్కడ ఫోర్ ఫోల్డింగ్స్ వేసాను. ఇప్పుడు మనం ట్వెల్వ్ వరకు వచ్చేటట్టు అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. ఈ ఫోర్ ఫోల్డింగ్స్ మీద ట్వెల్వ్ అంటే సింగిల్ ఫోల్డింగ్ మీద ఫార్టీ ఎయిట్ వస్తుంది కదండి. సో దీనికైతే జాయింటింగ్స్ అనేవి ఓన్లీ ఫ్రంట్ సైడే వస్తుంది. లెంత్ వచ్చేసి టెన్ ఇంచెస్ అండి, ఎయిట్ ఇంచెస్ సరిపోతుంది. మనకి cloth forty eight inch forty two inches ఉంది కాబట్టి థర్టీ టూ కింద ఖాళీ భాగానికి తీసాను. ఇది అయితే టెన్ ఇంచెస్ పైన బెల్ట్ కోసం అయితే వస్తుంది కదండి. టూ ఇంచెస్ ఫోల్డింగ్ చేసుకున్న ఎయిట్ ఇంచెస్ అయితే వస్తుంది. ఇది అయితే ఫోర్ ఫోల్డింగ్స్ వేసి పెట్టాను. క్లోజ్ పార్ట్ అనేది మన వైపు ఉండాలి, ఓపెన్స్ అనేవి ఆపో ఆపోజిట్ డైరెక్షన్లో ఉండాలి. ఇది అయితే థర్టీ టూ ఇంచెస్ ఉందండి.
ఇక్కడ కాలు లూజ్ కోసం అయితే సిక్స్ ఇంచెస్ తీసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే two inches one and half inch తీసుకోవాలి. నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టాను. సో లెంత్ అంటే నేను కింద పైన జాయింటింగ్తో కలిపి ఫార్టీ టూ ఇంచెస్ అండి. మనము క్లాత్ను ఇలా మోకాలు లూజు మనం లూజ్ కోసం చూసుకుంటాం కదా, ఇలా అయినా క్లాత్ ఫోల్డింగ్ చేసుకోవచ్చు. లేదు అంటే మనకి ఇక్కడ లెంత్ వచ్చేసి థర్టీ టూ తీసుకున్నాం కదా బెల్ట్ కాకుండా. So thirty two by two చేసుకుంటే వచ్చిన లెంత్ దగ్గరికి కూడా ఒక అలా అయినా టేప్తో అయినా ఒక మెజర్మెంట్ చేసుకు మార్కింగ్ అనేది చేసుకోవచ్చు. సో ఇక్కడ సిక్స్టీన్ దగ్గర మార్కింగ్ చేశాను కదండి. మనం ఇక్కడ కింద కాళ్ళు లూజు కోసం తీసుకున్నాం కదా, ఎక్స్ట్రా దగ్గర నుండి అయితే ఇలా క్రాస్గా సిక్స్టీన్ వరకు అయితే ఇలా క్రాస్గా మార్కింగ్ అయితే చేయాలి. కింద సెవెన్ అండ్ హాఫ్ నుండి ఇక్కడ పైన సిక్స్టీన్ వరకు ఎక్కడి వరకు వచ్చిందో అక్కడి వరకు అయితే మార్కింగ్ చేయాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత అయితే ఈ మార్కింగ్ని అయితే కట్ చేస్తున్నానండి. ఇంకా నేను కిస్తా లూజు అనేది ఇంకా కటింగ్ అయితే చేయలేదు. సో ఇప్పుడు నాకు కన్వీనియంట్గా లేదనేసి ఇలా అయితే క్లాత్ను అయితే తిప్పేసుకున్నాను. ఇలా క్రాస్గా మనం సిక్స్టీన్ వరకు క్రాస్గా మార్కింగ్ చేసుకున్నాం కదా, సో ఇలా ఇక్కడ క్రాస్గా అయితే నేను క్రాస్గా కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనం కటింగ్ చేసుకున్న పీస్ని అయితే ఇలా సైడ్కి అయితే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు జాయింటింగ్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు అయితే కటింగ్లో చూడండి, ఇలా జాయింటింగ్ చేసుకున్న తర్వాత మనకి కిస్తా లూజు అనేది నడుం లూజు ఆధారంగా అయితే చేసుకోవచ్చు అండి. ఇది ఫార్టీ ఎయిట్ కాబట్టి మనకి నైన్ ఇంచెస్ అయితే కిస్తా లూజ్ అనేది సరిపోతుంది. నేను డీటెయిల్డ్గా అయితే విత్ మెజర్మెంట్స్తో అయితే ఇంకో వీడియోలో చెప్తాను. సో ఇక్కడైతే నైన్ ఇంచెస్ వరకు ఇలా లైన్ తీసుకోవాలి. లైన్ తీసుకొని మనం ఇలా కింద క్రాస్గా కటింగ్ చేసుకున్నాం కదా, ఆ లెంత్ను అయితే ఇలా కిస్తా లూజ్ వరకు అయితే ఇలా క్రాస్గా అయితే మార్కింగ్ చేసుకొని ఈ ఎక్స్ట్రా పార్ట్ అయితే కట్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీగా అయితే పాయింట్ అనేది కటింగ్ చేసుకోవచ్చు. అలాగే స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. చిన్న టెక్నిక్ ఉంటుందండి అంతే, పెద్దగా కష్టపడాల్సిన అవసరం కూడా ఏం లేదు. సో ఇది అయితే క్రేప్ క్లాత్ అండి. మనకి పాయింట్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. నేను అలాగే సెమీ పటియాల పాయింట్ కూడా చూపిస్తాను.
సో ఇక్కడైతే పాయింట్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు ముందు కట్ కటింగ్ చేసుకున్న బెల్ట్ కూడా ఇక్కడ పెట్టేశాను. చూడండి, పాయింట్ ఫినిషింగ్ అయితే అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. నేను స్టిచ్చింగ్ కూడా అప్లోడ్ చేస్తాను, అది కూడా.